మనకి రాజుగారు అయితే ఒక దారిలోకి వచ్చారు. దారిలో కాదు, ఒక ఇంటి వాడు కూడా కాబోతున్నారు అనమాట. ఇక్కడ ఏంట్రా అంటే రాజుగారు బెట్టింగ్ గురించి చెప్తున్నాను, సరే జనాలు మంచి కోరే చెప్తున్నారు, ఇప్పుడు అందరూ అదే నడుస్తుంది అనుకోండి. ఇంకో మాట, జ- రాజుగారు కొద్దిగా ఆశిస్తున్నారని అనిపించట్లే మీకు? ఎవరికో ఇద్దరు ముగ్గురు, సో నలుగురు నా బ్యాడ్ కమెంట్స్ పెడుతున్నారంటే బట్ అవి తీసుకోరు, సో పాజిటివ్గానే తీసుకుంటారు అండ్ దాని మీద రియాక్ట్ కూడా అవుతారంటే కొంచెం నెమ్మదిగా. ఇంకో మాట చెప్పాలంటే అంతకుముందు వీడియోలో వ్యూస్ ఎలా వచ్చాయో అలానే వస్తే నేను ఆశిస్తున్నాను, సో అలానే వస్తుంది కంపల్సరీ అంటున్నారు.
అది మీరు చేస్తారని రాజుగారు.
రాజుగారు ఒకటి అక్కడ మర్చిపోయారు, ఏంటంటే అంతకుముందు టాపిక్ వేరబ్బా, ఇప్పుడు మీరు ఓన్గా క్రియేటివిటీతో మీ జీవితంలో జరిగేవి కాకుండా జరిగిపోయిన దాని గురించి కా అవి వదిలేసారు అనుకోండి, ఇప్పుడు జరగాల్సిన దాని గురించి పెడితే మీ కాబోయే వైఫ్ ఎవరు ఏంటి మీ లవ్ స్టోరీ గురించి చెప్తే ఇంకా అంతకు మించి పోతుంది, ఇంకా ట్రావెల్స్ అవి చేసుకున్నా పోతుంది. బట్ బెట్టింగ్ గురించి బాగుంది ఇవాళ వీడియో, మీ మంచి కోరి చెప్తున్నానని బర్లే మంచి టైట్లే పెట్టిర్రు, దాన్ని చూసిన జనాలు వస్తారు. ఒకటంటే జనాలు ఇంకొంచెం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ నుంచి, చూద్దాం వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి తగ్గుతారో లేకపోతే మించి ఉంటారా అనేది ఇక్కడ పాయింట్ అనమాట. సో ఇంకో మాట చెప్పాలంటే రాజుగారు, సో మీరు రెండు మూడు సార్లు కాదు ఐదారు సార్లు వాడారు ప్రతి వీడియోలో అదే అదే అదే, బట్ జనాలకి అది ఎందుకు అర్థం కాలేదంటే మీరు అక్కడ సగం సగం క్లారిటీ ఇచ్చారని అందరికీ అర్థమైంది. అండ్ లాస్ట్లో ఇచ్చిన మాట పర్ఫెక్ట్గా ఉందబ్బో. సో రాజుగారు చెప్పిన రెండు వీడియోలు కూడా ఒక పది మందికి అర్థం కాదంటే ఆ పది మందిని వినండి అబ్బా, వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు, అంకిత గారి లైఫ్ స్టైల్ ఇక్కడ రాజుగారి లైఫ్ స్టైల్ వేరు కాబట్టి విడిపోయారని క్లారిటీగా చెప్పేశారు. ఇంకా మీ మట్టి బుర్రలకు ఎందుకు అర్థం కాలేదని అర్థం అవ్వట్లేదు అనమాట. I hope ఇప్పటికైనా అర్థం చేసుకుని రాజుగారిని కొద్దిగా సపోర్ట్ చేయండి, ఆయన మంచి వీడియోస్ చేసుకుంటాడు, అలానే సపోర్ట్ చేస్తే మన ఛానల్ కూడా.